శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
2024 కొత్త సంవత్సరము జనవరి. మామూలుగా జనవరి అనగానే సంవత్సరం పాత సంవత్సరం అయిపోయింది. 2024 కొత్త సంవత్సరం వచ్చింది కదా. మరి రాశి ఫలాల కార్యక్రమములో 12 రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది, ఏమిటి, మా జీవన గమనం ఎలా ఉండబోతుంది అనేటువంటి ఆలోచన అందరికీ ఉంటుంది గాక. అయితే మనకు ప్రామాణికం ఏమిటి? ఉగాది పండుగ. సహజముగా చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాది పండుగ నాడు మనము రాశి ఫలాలు కార్యక్రమం అనేటువంటిది ఉంటుంది. కానీ ఈ కాలములో మరి జనవరి నుంచి ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవాలి కదా అనేది ఉంటుంది కదా. అందుకని ఉగాది పండుగ అనే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా 2024 సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుందో తెలియజేస్తున్నాను. ఉగాది పండుగ రోజు ఇంకా విశేషాలు ఉంటాయి, ఉండకుండా ఉండవు. ఆనాడు కీలకమైనటువంటివి ఇంకా కొన్ని నేను ప్రతి రాశి వాళ్లకు కూడా తెలియజేయడము తప్పకుండా జరుగుతుంది గాక. అందువలన ఇప్పుడు నేను చెప్పేటువంటి వాటితోనే సరి, ఇంకా ఇంతేనేమో అని ఎవరూ అనుకోనక్కర్లేదు. కానీ ఉగాది పండుగ నుండి కూడా ఇంకా ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఉగాది పండుగ నాడు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇంకా అదనముగా ఏమేమి మేలు జరుగుతుంది అనే విషయాలు తర్వాత తప్పకుండా ఉగాది పండుగ నాడు చెబుతాం. ఇప్పుడైతే ఒక 12 రాసుల వాళ్లకు కూడా 2024 జనవరి నుండి సంవత్సరం అంతా కూడా అంటే డిసెంబర్ దాకా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము. Vrushaba Rasi వారికి ఈ 2024 సంవత్సరం అంతా కూడా అంటే జనవరి నుండి డిసెంబర్ దాకా కూడా ఎలా ఉంటుంది అంటే చాలా అంటే చాలా బాగుంది, మహాద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి అని నేను తెలియజేస్తున్నాను.
మీరు ఏది అనుకుంటే అది మీకు అనుకూలముగా జరగటము, మీ వాక్ శుద్ధి, వాక్ మీరు మాట్లాడే ప్రతి మాటకు కూడా విలువ పెరగటము, మీరు ఏది చెప్పినా సరే చేస్తాము అనేటువంటి మాట తప్ప వేరే ఇంకొకటి రాదుగాక మీకు ఎదురు అనేటువంటిది లేదు. రావాల్సినటువంటి ధనము తప్పకుండా మీ చేతికి సకాలములో అందడము జరుగుతుంది. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. ప్రజలలో మీకు పలుకుబడి పెరుగుతుంది. తద్వారా ప్రభుత్వము చేత గుర్తింపు పొంది కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి కూడా మీకు వచ్చే అవకాశం ఉన్నది ఈ సంవత్సరము. ఉగాది పండుగ నాడు ఇంకా మీకు ఆదాయ వ్యయాలు కానీ రాజపూజ్యత అవమానాలతో పాటి ఇంకా కీలకమైనటువంటివి ఆనాటి గ్రహస్థితిని బట్టి అప్పుడు ఇంకా తెలియజేయబడతాయి ముఖ్యమైనటువంటివి. అప్పటి వరకు ఈ వృషభ రాశి వాళ్లకు శుభకార్యాలు ఇంట్లో జరగటము కానీ లేదా శుభకార్యాలలో పాల్గొనటము కానీ, మీరు ఎవరికైనా మాట ఇచ్చి ఉంటే అది మీ మనస్సులో నిరంతరము తొలుస్తూ ఉంటుంది. ఇచ్చేయాలి, మనము మాట ఇచ్చాము తప్పకుండా నెరవేర్చాలి అని. ఆ సహృదయతతో మీరు ఎవరికైనా చెయ్యాలి అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా పిలిచి చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఎవరితోనూ మాట పడకుండా జీవనము గడపాలి అనేటువంటి ఇది ఉంటుంది. విదేశాల నుండి మీకు మంచి వార్తలు మీరు వినటము కానీ చేయటము కానీ జరుగుతుంది. మీ వ్యాపారములు పెంచుకునేటువంటి విధానముగా మీ వ్యాపార విస్తృతి అనేటువంటిది ఉంటుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా అంటే చాలా యోగదాయకముగా ఉన్నది. కొన్ని మెడల్స్ సాధించడము అవన్నీ కూడా జరుగుతాయి విద్యార్థులకు. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు ఏ దృక్పథముతో అయితే వ్యాపారం చేస్తున్నారో అంతే లాభాన్ని పొందటానికి అవకాశము ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా బాగుంది. అయితే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు చూసుకోవాలి. వ్యక్తిగత జాతకములో ఉండేటువంటి లోపాలను గనక సర్దిద్దుకోవడానికి ఏమి కొంచెము మీరు వెనకడుగు వేసినా మీకు నోటి వరకు వచ్చినటువంటి ముద్ద తప్పిపోవటం అనేటువంటిది ఉంటుంది గాక. అందువలన చాలా జాగ్రత్త వహించండి. ఎందుకంటే శుక్రుడి ఆధిపత్యముతో ఉండేటువంటి వృషభ రాశి వాళ్ళ శుక్రుడి యొక్క స్థానం ఒక మంచి వెలుగు వెలిగేటువంటి మీ యొక్క మహర్దశను మీరై మీరు చేతులారా పోగొట్టుకునేటువంటి ఇది చేసుకోవద్దండి. వ్యక్తిగత జాతకాలను చూసుకుంటే రాసుల ప్రకారముగా మహాద్భుతముగా ఉన్నప్పుడు మరి వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఉన్న లోపాలను సర్దిద్దుకుంటేనే కదా యోగం ఉంటుంది. అందరూ ఒకే సమయానికి ఒకే రకముగా పుట్టుండరు కదా, ఒక్కొక్కరి లగ్నం ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. కాబట్టి పూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను. చాలా అంటే చాలా బాగా ఉన్నది వృషభ రాశి వాళ్లకు.
కనుక ఈ సంవత్సరం అంతా కూడా Vrushaba Rasi వాళ్లకు అత్యంత యోగదాయకముగా ఉంటుంది అని తెలియజేస్తూ జయోస్తు. మామూలుగా ఇంట్లో ఆడవాళ్ళందరికీ కూడా బయటికి వెళితే భర్త కాస్త మేలుండాలి, 10 రూపాయలు మాకు రావాలి, కలిసి రావాలి. ఉద్యోగాలు చేసుకునేటువంటి స్త్రీలు కూడా ఎంతో తపనతో మాకు ఆదాయము పెరగాలి, కొన్ని పనులు మేలు జరగాలి, ఆ పనులు జరిగితే తద్వారా మాకు కాస్త ఫలితము వస్తుంది అనేటువంటివి, కష్టాలు తీరడానికి, అప్పులు తీరడానికి, ఎంతో కొంత ధనము రావటానికి, ఇంట్లో పిల్లలు సంతోషముగా బాగా చదువుకోవటానికి, అన్నీ ఇంట్లోనే ఉంటాయి చూడండి. ఎప్పుడు కూడా మనం ఇంట్లో ఉండే అన్నీ అనుకుంటాం. ముందు మన స్థానము మంచిదై ఉండాలి. మనం ఏది చేసుకుందామనుకున్నా ఒక తపస్సు చెయ్యాలి ఒక ఋషి అంటే మంచి స్థానాన్ని ఎత్తుక్కుంటాడు. ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ కూర్చొని చేయడు కదా, అంతే కదా. అలాగే మన ఇంట్లో కూడా, మన ఇంట్లో ఉండేటువంటి మనందరికీ కూడా మేలు జరగాలి అంటే, ఒక రకంగా భర్తకు మేలు జరగాలన్నా, పిల్లలు బాగా చదువుకోవాలి అన్నా, మనకున్నటువంటి అప్పులు తీరాలన్నా, ధనము రావాలి అన్నా, ఆరోగ్యము బాగుండాలి అన్నా, ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్లకు అనారోగ్యము లేకుండా పూర్ణముగా ఆరోగ్యవంతులుగా ఉండాలి అన్నా, వీటన్నిటికీ మామూలుగా అన్నిటికీ కలిపి ఒక చిన్న పరిష్కారము అనేటువంటిది ఒకటి చెబుతాను, అది చేసుకోండి, మేలు జరుగుతుంది. ఎందుకు, ఏమిటా పరిష్కారము అంటే, ఇంట్లో మామూలుగా దేవుడి రూము ఉంటే దేవుడి రూము పర్వాలేదు. మాకు దేవుడి రూము లేదండి, మేమేం చేస్తాము, అసలు దేవుణ్ణి పెట్టుకోవడానికి అవకాశమే లేదు, ఒక చిన్న బాక్స్ లాగా పెట్టుకుని అందులో దేవుణ్ణి పూజించుకుంటున్నాము అని ఒక రకంగా కొంతమంది ఉంటారు. అయితే దేవుడి రూము ఉన్నవాళ్ళు దేవుడి రూములో చేసుకోండి. దేవుడి రూము లేని వాళ్ళు హాలు అని ఉంటుంది కదా, ప్రతి ఇంట్లోనూ హాల్ ఉంటుంది. హాల్లో ఈశాన్యము వైపు అంటే తూర్పు ముఖంగా నిలబడినప్పుడు ఎడమ చేతి వైపు తలుపు ఉంటుంది నార్త్ ఈస్ట్లో. ఆ తలుపు దాటి అటువైపు కనమాట కార్నర్లో ఏమి చెయ్యాలి అంటే పసపు నీళ్లు ముఖ్యంగా బాగా ఆలోచన చేయండి. లేదా గంధము డబ్బా తెచ్చుకొని అష్టగంధం తెచ్చుకొని అష్టగంధమైనా సరే తీసుకుని చతురస్రము చెయ్యండి. చతురస్రము అంటే నాలుగు మూలలు కరెక్ట్గా ఉన్నట్టుగా అలా చతురస్రాకారముగా చేసి, ఆ చతురస్రాకారము చేసినటువంటి దాంట్లో మధ్యలో కాస్త పసుపు వేసి కుంకుమ వేయటము. కుంకుమ వేసిన తరువాత 3 తమలపాకులు 2 ఒక్కలు పెట్టటము. పెట్టి మీరు ఆరాధించవలసినటువంటిది మా మంత్రం ఏమిటి అంటే, మీరు అనుకోవాల్సినటువంటిది గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అనుకోండి. అంటే ఏ పని మనము మొదలు పెట్టినా ముందు గణపతిని అనుకోవడము సహజం. అటువంటివి ఏవి ఉండినా, ఎటువంటి ఇబ్బందులు ఉండినా ఆ ఇబ్బందులను తొలగించటానికి, మనకు డబ్బు రావాలి అంటే ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, మనకు రుణము తీరాలి అంటే ఒక ఇబ్బంది ఉంటుంది, పిల్లలు చదువుకోవాలి అంటే మనస్సుకు ఎక్కక ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ఈ ఇబ్బందులన్నిటికీ కూడా గణపతి మంత్రము చిన్నది, అది చేసుకోవడం. ఇది ఎప్పుడు చెయ్యాలి, రోజున వారానికా అనేటువంటిది మీకు ఉంటుంది ఆలోచన. ఎప్పుడు అని కాదు, రోజు అని కాదు. దీన్ని చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే మంగళవారము శుక్రవారము నాడు మాత్రము చెయ్యండి. ఆ చేసిన తర్వాత ఆ తమలపాకులు తీసి ఒక చోట అని పెట్టండి, ఎక్కడా పడేయొద్దండి. ఇలా కొంతకాలము పాటు చెయ్యండి, మీకు తెలుస్తుంది. మేమేదో 6 వారాలు చేశాం గురువుగారు, నెల చేశాం గురువుగారు, 2 నెలలు చేశాం గురువుగారు అనుకుంటే కొంతమందికి నెలకే మార్పు వస్తుంది, కొంతమందికి 2 వారాలకే వస్తుంది, కొంతమందికి 8 వారాలకు వస్తుంది. ఇలా ఎవరి చేసుకునేటువంటి వాళ్లకు వాళ్లకు ఉండేటువంటి కష్టాన్ని బట్టి అక్కడ ఉంటుంది. కానీ అందువలన ఎవరూ దీన్ని తక్కువగా చూడొద్దండి, అది చేసుకోండి. చిన్న పరిహారము కదా, 3 ఆకులు 2 ఒక్కలు పెట్టి గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అని 11 సార్లు స్మరించండి చాలు. 108 సార్లు మిగతా అంతా అక్కర్లేదు. ఇది 11 సార్లు మాత్రం చేసుకోండి. ఇంట్లో ఆడవాళ్ళు మేలు జరుగుతుంది. జయోస్తు.